సైజులు
6 ఇంచులు, 9 ఇంచులు, 10 ఇంచులు.
6 ఇంచులు, 9 ఇంచులు, 10.
ఈ మోడల్ ఇది సాదా మోడల్ కాబట్టి 200 ఓన్లీ. ఇది 5.5 ఇంచులు. ఇది 250 రూపాయలు.
ఎంతన్నా? 250. ఒక్క నిమిషం.
ఇంకా దీనికంటే 450 రూపీస్ సుమారుగా అమ్ముతారు అందరూ.
అవులే, ఇక్కడ మన దగ్గర సెట్.
మన దగ్గర వచ్చి ఇవి కూడా పగుళ్ళు కానీ ఎట్లాంటివి కానీ ఏమి రావు.
ఆహా, అది షో పీస్ అన్న
షోపీస్గా పిల్లల దగ్గరగా. ఇది ఏంటంటే ఇలాంటి కుందిరోళ్ళు మనం తీసుకోవాలి.
స్టాండ్ ఎంత ఇదండి?
మన దగ్గర సీజనింగ్ అనేది 300 టెంపరేచర్తో 24 గంటలు బాయిలింగ్ చేస్తున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to Shakthii creations. ఎప్పట్లాగానే ఈరోజు కూడా చాలా యూస్ఫుల్ అండ్ కంటెంట్ వీడియోతో అయితే మీ ముందుకి వచ్చాను. అదేనండి, హైదరాబాద్ కూకట్పల్లిలోనున్న నిస్సీ కిచెన్ వేర్ అనే షాప్కి అయితే వచ్చాను. ఆల్రెడీ ఈ షాప్ మీద మన ఛానల్లో ఒక 3 వీడియోస్ అయితే ప్రీవియస్గా ఉన్నాయి.
చిన్నది 18 అమ్మా?
షాప్ అడ్రస్ మరియు గూగుల్ మ్యాప్ లొకేషను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మరియు మీకు వీడియోలో నేను క్లియర్గా చెప్తాను ఎలా వెళ్ళాలి అనేది.
అదే
హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. హైదరాబాద్లో లేని వాళ్ళు కూడా ఫీల్ కావాల్సిన పని లేదు. మనకు ఏ ఐటెం వీడియో చూస్తున్నప్పుడు ఏ ఐటెం కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆయన మొబైల్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో.
ఇవి బూందీ గరిటెలా?
స్క్రీన్ షాట్ తీసి ఆయనకు పెట్టారనుకోండి, మీరు ఎక్కడ ఉన్నా కూడా, అదర్ స్టేట్లో ఉన్నా కూడా ఆయన మీకు కొరియర్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
10 నుండి 2
నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది.
ఎంతన్నా ప్రైస్?
ఇవి 3 సైజులు ఉంటాయి మన దగ్గర.
వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
3 సైజులు.
6 ఇంచులు, 9 ఇంచులు,
ఎందుకంటే మీరిచ్చే ఈ చిన్నపాటి లైకే నాకు
6 ఇంచులు, 9 ఇంచులు, 10
10 ఇంచులు.
ఇలాంటి మరిన్ని
ఇంచులు.
6 ఇంచులు వచ్చేసి 380, 350 రూపాయలకి ఇస్తాము.
మంచి వీడియోస్ తీయనీకి మోటివ్ అన్నమాట. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, వీడియో ఇంకాస్త మందికి
6 ఇంచు అయితే 380 ఉంటే 350కి ఇస్తారు.
350కి ఇస్తాము. 7 ఇంచులు వచ్చేసి 9 ఇంచులు వచ్చేసి 750 రూపాయలు,
యూజ్ అవుతుంది కదా, అలా కూడా హెల్ప్ అవుతుంది కదా. కాబట్టి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
9 ఇంచు 750.
700కి ఇస్తాము ఫైనల్గా.
ఇప్పుడు చూపిస్తున్న ఐటెం వచ్చేసి బొగ్గుల కుంపటి అండి.
ఇది 10 ఇంచులు వచ్చేసి 950.
3 సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
10 ఇంచులు వచ్చేసి
ఇప్పుడు చూపిస్తున్న
9 ఎందుకంటే
900కి ఇస్తాం.
సైజు వచ్చేసి 6 ఇంచ్ size
మనం ఒక starting
Starting size
600 rupees.
Size
అలా సైజు కొంచెం పెరిగే కొద్దీ ప్రైస్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది.
2 ఇంచులు అనమాట.
2 inch size
దీని రేటు 70 రూపాయలు.
ఇప్పుడు చూపిస్తున్న
70 రూపాయలు.
70 రూపాయలు
రోలు వచ్చేసి అన్నిటికంటే చిన్న
అబ్బా,
30
సైజు రోలు.
స్టార్టింగ్ సైజులేమ్మా.
దీనికి దంచుకోనికి కూడా ఉంటుంది.
70 రూపాయలు.
అది స్టీల్ హ్యాండిల్ ఉంటుంది,
పైన అది కూడా వస్తుంది కదా దంచని.
రాయితో పాటు ఇంచులు లెక్కేస్తాము, 4 ఇంచులు లెక్కని 3 ఇంచులు.
మామూలుగా నార్మల్గా కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 70 రూపీస్.
3 ఇంచులు ఉంటుంది.
ఏదన్నా కొద్దిగా కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే
అవును, ఇది వచ్చేసి 100 రూపీస్ ఇస్తున్నాం మనం ప్రస్తుతానికి అయితే రేటు,
100 రూపీస్.
ఇలాచీ కానీ అలా సింపుల్గా దంచుకోనికి ఇలాంటి రోలు యూజ్ అవుతుంది.
ప్రస్తుతం రేట్ అది
నెక్స్ట్ సైజు వచ్చేసరికి 100 రూపీస్.
100 రూపీస్.
ఇది ప్రతిదీ ఇంచెస్ పెట్టి చూపిస్తున్నారు చూడండి.
400. ఇది వచ్చి 150 రూపాయలు అండి, 150 రూపాయలు.
150.
తర్వాత ఇదిగోండి
ఇది ఇంకాస్త పెద్ద సైజు 150 రూపీస్.
5.5 ఇంచు.
ఇది 5 ఇంచులు ఉంటుంది కదండి.
ఇప్పుడు చూపిస్తున్న రోలు వచ్చేసి 200 రూపీస్ విత్ దంచుకునే దాంతో కలిపి ఈ ప్రైస్ అన్నమాట.
ఈ 5 ఇంచుల సైజ్ అనేది ఆ బయట అమ్మే దాని మీద ఇస్తున్నాం. ఇది
ఇది 200 రూపాయలు.
ఇంకొంచెం కాస్త బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తానని చెప్పారు.
200 ఇస్తున్నాం. వంక ఇలా ఉంటుందండి.
దీంతో కలిపి 200 రూపాయలు.
అవునండి, దాన్ని వచ్చేసి మోడల్
మోడల్
ఇది ఇంకో రకం మోడల్, డిఫరెంట్ మోడల్ అనమాట.
అన్నమాట. ఈ మోడల్ ఇది సాదా మోడల్ కాబట్టి 200 ఓన్లీ.
కాస్త కొంచెం ఒక 50 రూపీస్ అలా వీటిపైకి ప్రైస్
ఇది 5.5 ఇంచులు.
ఇది
అనేది తేడా
ఇది
5.5 ఇంచా?
ఉంటుంది.
ఇది ఇది ఇది
ఇది
దీని ప్రైస్ వచ్చేసి అది
5 ఇంచులు.
ఇది 5 ఇంచులు.
ఇది 5 ఇంచులు.
డిఫరెంట్ మోడల్ అని చెప్పాను కదా, దాని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్.
ఇది ఏంటంటే మోడల్. ఇది కూడా ఈ 5 ఇంచులు సుమారుగా అంటే మోడల్ ఏంటంటే రేట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఈ షాప్కి దగ్గరలోనే కూకట్పల్లిలోనే వీళ్ళది
అవునులే, ఈ
ఇది
గొడవన్ కూడా ఉంటుంది.
మోడల్ వల్ల దీనికి
350.
ఈయన స్టాక్ అయితే ఎన్ని కావాలంటే అన్ని లార్జ్ స్కేల్లో కూడా సప్లై చేయగలుగుతారు. ఏదైనా షాప్కి కావాలి లేదా ఏదైనా ఫంక్షన్కి కానీ లేకపోతే మన బంధువులకి కానీ అలా
ఇలా బేస్ అండి, బేస్ టైపు, తర్వాత రౌండ్ టైప్. ఇది వచ్చి 6 అంగుళాలు ఉంటుంది.
6 అంగుళాల?
ఇవ్వనీకి ఎన్ని ఐటమ్స్ కావాలన్నా ఈయన సప్లై చేయగలుగుతారు.
6 అంగుళాలు ఉంటుంది. ఈ రెండు రెండు రేట్లు ఉంటాయి అన్నమాట. అట్లా
ఇది అది ఎంత అన్నారన్న? ఇది మోడల్
మీరు ఏదైనా లార్జ్ స్కేల్లో ఐటమ్స్
మోడల్ 350, 300కి వస్తాం.
350 అంటే 300.
కావాలి అని అనుకుంటే ఈయన మొబైల్ నెంబర్ నేను
అవును,
ఇది
మెన్షన్
రేటు పెరిగాయి.
ఎంత?
చేస్తాను కదా, ఆయన మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు క్లియర్గా ఒకసారి అయితే మాట్లాడచ్చు.
ఇది వచ్చి 500కి ఇస్తున్నాము. ఇది 550కి ఇస్తున్నాము.
అది 550.
షాప్ వచ్చేసి కూకట్పల్లిలో,
అవును,
500.
హైదరాబాద్లోని కూకట్పల్లిలో
ఇది 7 అంగుళాలు ఉంటుంది,
750.
JNTU University అందరికీ ఐడియా ఉంటుంది కదా.
750. ఈ సైజు ఇది మోడల్.
JNTU యూనివర్సిటీకి ఆపోజిట్లోనే మాంగళ్య షాపింగ్ మాల్ ఉంటుంది.
ఈ మోడల్ బేస్,
మాంగళ్య షాపింగ్ మాల్కు
బేస్ ఇది ఎక్కువ ఇంకొకటి దీనికి
ఇది 750.
అదే లైను, మళ్ళీ రోడ్డు దాటి వెళ్ళకూడదు, అదే
ఇది 800.
ఇది 800.
లైన్లో. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవును,
ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా
ఎంతన్నారు ఇది?
800, ఇది 750 రూపాయలు
కామెంట్స్ షాప్ కనుక్కోలేకపోయినామని.
ఇది 800, ఇది 750.
నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పెడతాను.
అవును, మోడల్ డిఫరెన్స్.
మాంగళ్య షాపింగ్ మాల్కి
మోడల్ డిఫరెన్స్
జనాలు ప్రజలు ఉన్నది
దగ్గర వెళ్ళిన తర్వాత మీరు రోడ్డు ఏం క్రాస్
సెంటిమెంట్గా పెట్టుకోనిక.
చిన్నది.
చేయకుండా మీకు
ఇది
ఎంతన్నా?
డౌట్ ఉంటే ఆయన మొబైల్ నెంబర్కి
250 రూపాయలు.
250.
కాల్ చేయండి.
ఇంకా దీనికంటే చిన్నది
ఒక్క నిమిషం.
ఆయనే జస్ట్ దగ్గరే
ఎంత అన్నారు నెక్స్ట్?
350, 500,
అనమాట. మాంగళ్య షాపింగ్ మాల్కి
350, 500,
500.
ఆపోజిట్లోనే ఈయన షాప్ ఉంటుంది.
ఇది 800.
ఇక్కడ ఇసుర్రాయిలు చిన్న సైజు
800. లాస్ట్
ఇది 1200,
నుండి పెద్ద సైజు వరకు అన్ని
1200.
1500.
రకాల సైజులు ప్రైసెస్ నేను వేశాను చూడండి టెక్స్ట్లో.
లాస్ట్ 1500.
చిన్న సైజు వచ్చేసి మనము పూజా మందిరంలో కానీ లేదా ఈశాన్య మూల కానీ చక్కగా పసుపు కుంకుమతో అలంకరించి సెంటిమెంట్గా మన ఎంట్రన్స్ ఈశాన్యంలో కూడా పెట్టుకోవచ్చు, లేదా ఎంట్రన్స్ ఈశాన్యంలో కూడా పెట్టుకోవచ్చు.
ఇది
ఇప్పుడు చూస్తున్న ఐటమ్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకునే రాళ్ళు. వీటి స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట ఇది. అలా సైజుల వారీగా చూడండి, కింది వరకు లార్జ్ సైజు వరకు ఉన్నాయి. సైజు పెరిగే కొద్దీ ప్రైస్ కూడా పెరుగుతుంది.
1500.
12 inches,
ఆహా, 12 ఇంచెసా? అది
1200,
1200.
1700, 1200.
1700 వచ్చేసి.
450 రూపీస్ సుమారుగా అమ్ముతారు అందరూ.
అవులే, ఇక్కడ మన దగ్గర సెట్ 250.
ఇది మన దగ్గర వచ్చి 250 రూపాయలకి ఇస్తాము. ఇవి ఏంటంటే అంకుడు కర్రతో చేసిన ఈ కుంకుమ నీళ్ళు అన్నమాట. అంకుడు కర్ర.
అంకుడు కర్రతో చేసిన కుంకుమ భరణాలు.
అవును, కొండపల్లి బొమ్మలు అంటారు కదా, కొండపల్లి బొమ్మలు అనేవి
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇలాగ రెండు కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఆహాహా.
ఇవి కూడా సేమ్ అంకుడు కర్రతోటే, సేమ్ అంకుడు కర్రతోటే.
ఇట్లా పట్టుకోండి, బాగా నిలువుగా పట్టుకోండి. ఆహా, అంకుడు కర్రతోని.
ఇది ఏంటి అంకులు కడతాయి. ఇవి కూడా పగుళ్ళు కానీ ఎట్లాంటివి కానీ ఏమి రావు.
ఆహా, అది షోపీస్ అన్న?
షోపీస్గా పిల్లల దగ్గరగా అలాగా మన ఏదన్నా ఆట వస్తువులుగా పూజల దగ్గర రిటర్న్ గిఫ్ట్ ఎలా కూడా అగరబత్తి స్టాండ్, డమరకం టైపు అగరబత్తి స్టాండ్.
ఆహా, అగరబత్తి స్టాండ్. ఆహా, ఓహో, ఓకే.
ఇవి మనం ఎవరన్నా రిటర్న్ గిఫ్ట్గా కావాలన్నా ఏదన్నా రిటర్న్ గిఫ్ట్గా కావాలన్నా కూడా మనం ఆర్డర్ చేస్తే, మనకు ఆర్డర్ చెప్తే ఆర్డర్ చేసి పెడితే రీజనబుల్ ఉంటుంది అనమాట.
ఇచ్చుకోవచ్చు. అవులే. ఆహాహా, పిల్లలు ఆడుకునే బొమ్మలు, టాయ్స్.
బయటకంటే ఈ టాయ్స్, పిల్లల టాయ్స్ ఇవి ఉన్నాయి కదా, ఇలాగ కలర్స్ మనము పక్కన కూర్చోబెట్టుకుని
కలర్స్ తెలియజేయచ్చు.
పక్కన కూర్చోబెట్టుకుని కలర్స్ ఏ కలర్ ఏమంటే ఆ కలర్ వేస్తారన్నమాట.
అవునవును.
ఇలాగ బ్రౌన్ కలర్,
ఓకే ఓకే. నేర్పినికి రెడ్ వేయమంటే రెడ్ వేయ.
బ్రౌన్ కలర్ అంటే బ్రౌన్ కలర్, లేకపోతే ఇలాగ ముక్కుపొడి కలర్ అంటే ముక్కుపొడి కలర్ పిల్లలకి చెప్తాం వల్ల వీళ్ళకి మన షాపింగ్
అదే అదే. ఆహా, ఒకసారి. ఓ, అగరబత్తి స్టాండ్ ఇంకో రకం.
పేట అగరబత్తి స్టాండ్. నెక్స్ట్ నువ్వు చెప్పేటప్పుడు కూడా చెప్పండి.
ఇదెంతన్నా?
అది 100 రూపీస్ ఇస్తున్నాం అమ్మా.
100 రూపీస్.
వుడ్ మొత్తం వుడ్ అది.
అవులే.
పిల్లలు ఏంటంటే కర్ర డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట.
ఆహా.
గోలీ గేమ్ అంటే ఒక పిల్లలకే కాదు, ఒక పెసి ఒక ఐడియా రాక, ఒక ఆలోచన రాక టెన్షన్ పడుతుంటారు కదా, అప్పుడు ఇలాగ పెట్టి దాన్ని అలా వేస్తూ ఉన్నప్పుడు ఒక ఆలోచన అనేది ఒక డైవర్ట్ అవుతుంది.
డైవర్ట్ అవుతుందిలే. Stress free game.
అవన్నీ కొంచెం మైండ్ అనేది కొంచెం టెస్ట్ అవుతుంది అనమాట.
అవును, అవులే అవులే.
ఇప్పుడు ఏదైనా ఇది మన దగ్గర ఏంటంటే అమ్మా, బయట చాలా క్యారియర్ బాక్స్ అన్నీ ఉంటుంది.
ఇది స్టీల్ సెట్ మొత్తం. ఓ, క్యారియర్ బాక్స్ కూడా ఉందా?
ఇది మన దగ్గర ఏంటంటే నేను సొంతంగా ఒక 2 సంవత్సరాల పాటు వాయిస్ అనేది ఖచ్చితంగా ఉంచండి, ఇలా ఉంచినా లేకపోతే మీరు చెప్పిన నేను 2 సంవత్సరాల పాటు ఊర్ల మీద అయితేనమ్మా ఒక్కోసారి అవును
ఉంచుతలే. ఒకవేళ నేను చూస్తాలేండి. పోవచ్చు. గ్యాస్ సిలిండర్ అదెంతన్నా?
సెపరేట్గా 50 రూపాయలు ఉంటుందమ్మా.
50 రూపీస్.
కార్లు
వుడెన్ కార్ ఎంతన్నా ఇది?
ఇది 2 రకాల సైజుల కార్లు అండి,
రెండు రకాలు, రెండు మోడల్స్.
రెండు మోడల్ సైజు కార్లు అన్నమాట.
ఇప్పుడు చూస్తున్న ఐటెం వచ్చేసి పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి పసుపు దంచే రోలు, అదే చూపిస్తున్నారు. అక్కడే 2 రోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఈ చూపిస్తున్న ఐటెం వచ్చేసి కుందుడు రోలు శాంపుల్ అనమాట, చిన్న పీస్.
అలా రోకళ్ళు వేసి దంచుకోవచ్చు. రోకలు వచ్చేసి ఒక జత రోకలు వచ్చి 2500 అండి.
జతల్లు
జత రోకలు 2500. ఆ రోలు ప్రత్యేకించి తీసుకుంటే కానీ 3500 రూపాయలు ఇస్తామండి.
2500. రోల్ ఒక్కటి 3500.
3500 ఆ రోలు ఒకటి తీసుకుంటామంటే కదా.
ఆహా. ఎంత?
పెద్ద రోకల తర్వాత చిన్న రోకలు మీకు 800 రూపాయలు ఉంటుందండి.
చిన్న రోకలు ఎంతన్నా ఇది?
800 రూపాయలు ఉంటుందండి ఇది.
800 రూపాయలు.
అవును.
ఓకే.
అలాగే తర్వాత రూపాయలు
ఇది 550.
ఇంకా మీకు ఇంకా 600 రూపాయలు ఒక సైజు.
సైజు ఉంటుంది.
600 రూపాయలు ఇది.
సైజు చిన్నవి పెద్దవి సైజులో ఉంటాయన్నమాట.
ఆహా, అవునులే.
ఇవి మనకి ఎక్కువ శాతము ఎక్కువ కాలం ఒక శీతాకాలం ఒక డిసెంబర్ జనవరి లోకల్ అనేది ఉత్తుగానే
ఓహో, ఇది మామూలు క్వాలిటీ.
పగిలిపోతుంటది, ఉత్తుగానే పగిలిపోతుంటది.
అదే అదే క్రాక్ వచ్చింది చూడు.
ఇది ఏంటంటే ఒక 4-5 ఏళ్ళ నుంచి వాడలేం.
ఇది ఎంత ఉంటుంది అన్న?
ఇది 250 రూపాయలు ఉంటుందండి, 250 రూపాయలు.
250.
అవును,
ఇది మంచి క్వాలిటీ. ఇది అది క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇది మంచి క్వాలిటీ అనేది మనిషి లైఫ్ లెక్క.
నెయ్యి తులసికోట
130 రూపాయలు.
130. స్టోన్ ఇది కొండరాయి
అవును,
స్టాండ్. ఎంత ఇదన్నా?
అది 100 రూపీస్.
ఇదెంత? 100 రూపీస్.
ఇది కూడా కుంకుమ బండి అండి.
కుంకుమ భర్ణ.
కుంకుమ బండిలో చక్కగా వాళ్ళు డిజైన్స్ ఎక్కారు అన్నమాట.
అవునా? అవును.
డిజైన్ చెక్కారు. ఇది చక్క థ్రెడ్ మోడల్గా ఉంటుందండి.
ఓపెన్ చేయండి.
థ్రెడ్ మోడల్గా మీకు కూడా కుంకుమ బండి అనేది చాలా దొరుకుతాయి. ఇట్లాంటివి దొరకడం అనేది చాలా కష్టం.
అవునులే.
అవును, 100 రూపాయలు.
Marble stone
marble stone. ఇది అగరబత్తి స్టాండ్ చెప్పారా?
చెప్పిన.
ఇది ఒక అగరబత్తి స్టాండ్ అన్నమాట, పొడవు.
ఇది ఇంకొకటి. ఇది 100ఏనా?
ఇది 150 రూపాయలు.
150.
ఇది 100 రూపాయలు.
Marble stone.
అవును,
ఇది ఎంతన్నా?
అది 280 ఉంటుందండి. 280
280. Iron pan 2 kgs weight.
2 kilo weight. మనకి హైదరాబాద్ సైడ్
ఇంకా ఈయన దగ్గర క్యాస్ట్ ఐరన్లో మరియు ఐరన్లో దోశ పెనాలు, పొంగనాల పెనాలు, చపాతీ పెనాలు, తర్వాత వచ్చేసి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని రకాల కడాయిలు ఐరన్లో మరియు క్యాస్ట్ ఐరన్లో. ఐరన్ అయితే కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది, క్యాస్ట్ ఐరన్లో అయితే కాస్త ప్రైస్ అనేది పెరుగుతుంది. చాలా క్వాలిటీ అయితే నేను కూడా ఆల్రెడీ వాడాను కదా తీసుకొని, చాలా బాగున్నాయి క్వాలిటీ. క్యాస్ట్ ఐరన్ అయితే డబ్బులు కాస్త ఎక్కువైనా క్యాస్ట్ ఐరన్లోనే తీసుకోండి, ఎందుకంటే ఐరన్లో తీసుకుంటే తుప్పు వస్తుంది, క్లీన్ మెయింటైన్ చేయాలంటే కష్టం కాబట్టి క్యాస్ట్ ఐరన్లోనే ఐటమ్స్ ఏదైనా కానీ తీసుకోండి.
500, 1300 అట్లా ఉంటాయి సైజుని బట్టి, వెయిట్ని బట్టి.
సైజుని బట్టి. ఇది ఎంత ఉంటుంది స్టార్టింగ్?
ఇది వచ్చి మీకు 3 కిలోల weight starting price 900 rupees.
Price 900 rupees.
900 rupees.
Okay.
అది స్క్వేర్ టైప్ గట్టి ఘాట్స్ ప్రెసింగ్ గట్టి క్వాలిటీ.
అరిసెల్ ప్రెస్సింగ్ది.
ఇప్పుడు చూస్తున్న ఐటమ్స్ వచ్చేసి అరిసెల ప్రెస్సింగ్ వండి. వీటిలో కూడా రెండు రకాల క్వాలిటీస్ చూపిస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి మంచి క్వాలిటీ 380 రూపీస్ అని చెప్తున్నారు, గట్టి క్వాలిటీ అని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం ఇంకాస్త లో క్వాలిటీ అనమాట, 100 రూపీస్. ఇది కూడా అరిసెల ప్రెస్సింగ్, రెండు కూడా ఐరన్ వే. ఇది కజ్జికాయల ప్రెస్సింగ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్.
ఇప్పుడు చూపిస్తున్న దోశ పెన్నం వచ్చేసి ప్రైస్ 650 రూపీస్. సైజ్ వచ్చేసి 11 అంగుళాస్, 11 అంగుళాలు అని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర క్యాస్ట్ ఐరన్వి అన్నీ కూడా ప్రీ సీజనింగ్ అనమాట. మనం సీజనింగ్ ఏం చేయాల్సిన పని లేదు. నార్మల్గా మనం కంపెనీవి కొనుక్కుంటే ఎలా చేసుకుంటామో జస్ట్ కొంచెం ఉల్లిపాయ తరిగేసి ఆయిల్లో ఫ్రై చేసేసి క్లీన్ చేసుకుంటాం కదా, అంతే అన్నమాట. ఇక్కడ కూడా విత్ హ్యాండిల్. ఇవి ఇంకో రకం మోడల్లో దోశ పెనాలు. ఇప్పుడు చూస్తున్న దోశ పెనం ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. రకరకాల మోడల్స్లో చాలా రకాల దోశ పెనాల్లోనే చాలా రకాల మోడల్స్, సైజులు అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.
Fish pan, fish fry.
Fish fry, fish fry దోశ కూడా వేసుకోవచ్చు, మల్టీపర్పస్గా పనిచేస్తుంది అన్నమాట.
ఆహా, దోశ కూడా వేసుకోవచ్చేమో కదా. ఎంతండి ఇది?
ఇది వచ్చి 650, సుమారుగా 600 అలాగా వస్తుంది.
650. సైజ్ ఎంత? సైజ్
సైజ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది, 10 ఇంచెస్ సైజ్ ఉంటుంది అనమాట.
10 ఇంచెస్. ఇది కూడా సైజు
ఇది వచ్చి మీకు 10 ఇంచెస్ ఉంటుంది.
10 inch size,
same rate అంటే 750 రూపీస్ ఫైనల్ రేట్.
750 రూపీస్.
అవును, దీని 0.5 సైజ్ ఉంటుంది, 1100 రూపాయలు ఉంటుందండి.
11.5 సైజు 1100.
సేమ్ లాంగ్ హ్యాండిల్తో వస్తుంది.
ఓహో, ఓకే.
గోల్డ్ 7 ఇంచుల సైజు నుంచి ఉంటాయమ్మా.
చిన్న సైజ్ అన్నది 7 ఇంచు సైజు.
7 ఇంచుల నుంచి లాస్ట్ 12 ఇంచుల దాకా ఉంటాయి.
ఎంత?
12 ఇంచుల సైజు ఉంటుంది మధ్యలో 7 నుంచి 7 ఇంచుల నుంచి.
12 ఇంచు వరకు ఉంటాయి, 7 ఇంచు నుంచి.
ఇందులో ఏంటంటే ఫ్రై చేసుకోవడానికైనా లేకపోతే బయట ఇది మీకు స్టార్టింగ్ మీకు 600 ఉంటుందండి.
ఎంతన్నా ప్రైస్?
ఇది 600 ఉంటుంది starting Size.
ఇది 600 starting size. Okay.
తర్వాత ఇందులో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ క్వాలిటీగానే ఉంటుంది.
Shade golden shade back side.
ordinary అయితే కాదు అది ఫస్ట్.
అవులే.
నెక్స్ట్ వచ్చేసి ఇదండి ఫ్లాట్ టైప్, ఫ్లాట్ టైప్ ఉంటుంది.
ఓకే, ఫ్లాట్ టైప్.
ఇది 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది ఎంతన్నా? 1000 రూపాయలు.
సేమ్ గోల్డెన్ షేడ్గా ఏదైనా మీకు వివరిస్తాం.
గోల్డెన్ షేడ్.
ప్రతి ఐటమ్ కూడా 9 ఇంచెస్ అండి Starting size.
అవును, 9 inch starting size. ఎంతవరకు ఎండ్ అవుతుంది?
అంటే ఇది లక్ష వెయిట్ ఉంటుంది బాగాను.
వితౌట్ లెగ్స్, వెయిట్ ఎక్కువ ఉంటుంది. అవును.
400 రూపీస్ ఇస్తున్నాం, 400 ఇస్తున్నామండి.
ఇదెంత? 400.
క్వాలిటీ 50కి వస్తుంది.
తిప్పండి అన్న.
600 రూపీస్ బయట, 600 700 అమ్ముతున్నారు బయట.
600 రూపీసా? ఆహా, మనం దగ్గర ఎంత?
మన దగ్గర 480 రూపీస్, 450కి ఇస్తామండి.
480 రూపీస్. ఇది ఎంత అన్న?
నెక్స్ట్ ఉండేది 300 రూపీస్.
300 రూపీస్.
అందులో గ్రీన్ ఉంటుంది, 350 ఉంటుంది, Same price.
అవునులే. గంధపు సాను పట్టుకునేది, గంధం అరగ తీసుకునే సాను.
గంధం అరవై తీసుకునే సాన. ఇది కూడా మల్టీపర్పస్గా పనిచేస్తుంది. ఏంటంటే ఈ పక్కన చేసుకున్న దానికి అదే అమ్మాయిలు బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు మల్టీపర్పస్గా పిల్లలకి అరగదీసి ఏదన్నా కొంచెం రెండు సైడ్లు వాడుకోవచ్చు, మల్టీపర్పస్గా పనిచేస్తుంది.
రెండు సైడ్లు వాడుకోవచ్చు. అవునులే.
150 రూపీస్ అండి.
150 రూపీస్. ఇది చిన్న సైజా?
ఇది 100 రూపీస్.
100 రూపీస్.
మీకు ఆన్లైన్లో బయట బాగానే ఉంటుంది రేటు.
అవునులే. ఇది ఎంత?
ఇది కూడా మీకు 150 రూపీస్ స్క్వేర్ టైప్ గంధం తీసుకున్నది.
ఇది గంధం అరగ తీసుకునే రాయి.
ఇది కూడా
ఏం?
రాతి సాన.
రాతి సానా.
మన పూర్వకాలం ఉంటాయి కదా, అవి అన్నమాట.
దేనికి ఇది?
ఇది గన్నవరం తీసుకునే సాన.
గంధమరగ తీసుకునేది.
గన్నవరం తీసుకోవడానికి, పిల్లల దగ్గర పెట్టుకోవడానికి అట్లా ఉంటుంది.
అవులే, ఇది కొంచెం మొరటుగా అట్లా ఉంటుంది. అవులే అవులే.
అలా ఉంటుంది. మొదటిగా ఏంటంటే ఇందులో సైజెస్ ఉంటాయి, అన్ని సైజెస్ ఉంటాయి.
అన్ని సైజెస్ ఉన్నాయి.
చిన్న నుంచి పెద్ద వరకు సైజులు ఉంటాయి. పెట్టుకోవడం స్టార్టింగ్ 250 స్టార్ట్ అవుతుందండి మోడల్ స్టార్ట్ అవుతుంది.
ప్రైస్ 250 స్టార్టింగ్. అదేలే అర్థమైంది. పెద్ద సైజు పోయే పట్టకారా?
ఇవన్నీ పట్టకారు, రౌండ్ పట్టకారు అంటారు దీన్ని.
ఆహా, ఓకే ఓకే. ఎంత అన్న ఇది?
ఇది పట్టకారు 100 రూపీస్ అండి, 100 రూపీస్.
100 రూపీస్.
నెక్స్ట్ ఐరన్ కడాయి, ఈ స్టార్టింగ్ ప్రైస్ 180 రూపీస్, అంటే 200 చెప్తాము, 180కి ఇస్తాము.
180కి.
అలా సైజెస్ ఉంటాయి అన్నమాట వరుసగా.
ఆహా, ఇంకా size last size price ఎంత అన్న?
size size సైజ్ కొద్ది కొద్ది లాస్ట్ కొద్ది 650 700 రూపాయలు ఉంటుంది.
700, 650తో ఎండ్ అవుతుంది.
100 అది లాస్ట్ సైజ్ అట్లా మంచి క్వాలిటీ ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే. అదే అదేలే.
ఇది థ్రెడ్ టైప్ ఉంటుంది అనమాట.
ఆహా,
ఈ థ్రెడ్ అనేది మనకు లోపలికి అలా పెట్టుకుంటే చక్కగా మంచి ప్రెస్సింగ్ బాగుంటుంది, పేలు కాదు.
ఇట్లా అంటా ఉండ ప్రెస్సింగ్ చేస్తాను.
ఇందులో లోకలు ఉంటాయి, 250 200 లోకలు ఉంటాయి, కానీ అవి పేలు అవుతాయి.
అవులే అవులే.
ఇది పేలు కాదు, ఇది ఒరిజినాలిటీగా ఉంటుంది.
ఆహా, ప్రైస్ ఎంతన్నా?
ప్రైస్ వచ్చేసి మీకు 400 ఉంటుంది.
400?
అవును.
ఆహా,
ఇది వచ్చేసి ఐరన్ గొట్టం, ఐరన్ జంతువుల గొట్టాలు.
జంతికలు వేసుకుని ఐరన్వి.
అవును, ఐరన్ జంతు గొట్టాల్లో మీకు బిల్లలు ఉంటాయి.
ఎంత ఇది ప్రైస్?
సింగిల్ 150, 100,
150.
150, 100. కారపూస ఉండదు
వీడియోని ఇంకా లైక్ ఇవ్వకుండా అలానే చూస్తున్నారా? మంచి కంటెంట్ అండ్ యూస్ఫుల్ వీడియో కదా, వీడియోకి ఇప్పుడే ఒక్క లైక్ ఇచ్చేయండి. Thank you. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.
అంటే తక్కువ రేటే, ఏదైనా రీజనబుల్ రేటే.
అదే అదే. పెద్దది కత్తిపీట
పెద్ద కత్తి పెట్టి సైజులు ఉంటాయి, దాంట్లో 100 రూపాయలు స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ 100.
అవును, పెద్ద కత్తి బాగా 600, 650 రూపాయలు ఉంటుంది.
పెద్దవైతే 650 అట్లుంటాయి.
అవును, గ్రిల్ కత్తి కూడా.